తన భర్త చనిపోయే శోక సంద్రంలో మునిగి ఉంటే మూడు నెలలు మూడు నెలలు ఇంట్లో ఉండి ముండకాపురం చేయాలంట. ఈ మాట నేను చెప్పడానికి సిగ్గుపడను. ఎందుకు చేయాలి? నేను తన పిల్లలు పో తన భర్త వయసులో చనిపోయాడు, తన పిల్లలు పోషించుకోవాలంటే పనికి వెళ్ళాలి. పనికి వెళ్ళిన చోట కూడా ఇంకా మూడు అప్పుడే నెల కూడా కాలేదు, నువ్వు ఎందుకు బయటకు వచ్చావమ్మా, ఎందుకు బయటకు వచ్చావంట, ఎందుకు బయటికి రాకూడదు? బైబిల్లో ఉందా మాట? నువ్వు బయటికి రావద్దని ఉందా? మూడు నెలల వరకు నువ్వు గృహంలో నుండి బయటికి రాకూడదు ఉందా? ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చేస్తున్నది ఏంటంటే జకరయ్య గ్రంథంలో అంటున్నాడు, విధవరాండ్రను దరిద్రులను పరదేశులను బాధ పెట్టవద్దు. బాధ పెడితే ఎవరిని బాధ పెట్టినట్టు? తండ్రి అయిన దేవుణ్ణి బాధ పెట్టినట్టు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా అనాథైన యదవరాలను సన్మానించమంటున్నాడు దేవుడు. తిమోతితో అంటాడు, నిజంగా అనాథైన యదవరాలుంటే ఆమెను సన్మానించంటాడు, ఆమె యొక్క అవసరం తీర్చంటాడు, అక్కర్లు తీర్చంటాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన భక్తి ఏంటి? యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో ఉంటుంది. ఏంటిది? దిక్కులేని పిల్లలు, అనాథ పిల్లలను, విధవరాండ్రలను వారి ఇరుకులోను ఇబ్బందులను పరామర్శించుటే పరామర్శించి ఈ లోక మాలిన్యము, ఈ మాలిన్యం అంటే చెడుతనము, ఈ చెడుతనము నీకు అంటకుండా చూసుకున్నట్టే నిజమైన భక్తి. అది నిజమైన భక్తి. కాబట్టి ఈరోజు సమయం మంచిది కాదని, ఈరోజు ముహూర్తం బాగోలేదని, ఈరోజు శకునం బాగోలేదని చెప్పేటి వారితో క్రైస్తవులైన మీరు ఎవరైనా ఆ మాట నీకు చెప్తే నువ్వు వారితో సహవాసం చేయొద్దు, సాంగత్యం చేయొద్దు అని గ్రంథం చెప్తుంది. కాబట్టి శకునమైనను ముహూర్తమైనను గడియలైనను ఎవ్వరు నమ్మొద్దు. ఏమన్నాడు మనం ఇంత చదివే ఏంటది? అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయము ఏడో వచనము, కాలాలు సమయాలు నా తండ్రి స్వాధీనంలో ఉన్నాయి, వాటిని తెలుసుకోవడం నీ పనే కాదు. పుట్టిన కుమారుడిని వెంటనే పుట్టిన వెంటనే అయ్యా పూజారి గారు, అయ్యా బ్రదరు, మా వాడు జాతకం చూసి ఎట్లా ఉంటుందో చెప్పండి అయ్యా, ఏమవుతాడు చెప్పండి ముందే, ఏమవుతాడు, నువ్వు కలెక్టర్ అవుతాడో లేకపోతే ముఖ్యమంత్రి ఏదో అవుతాడని చెప్తాడు. వాడు ఇరవై సంవత్సరాలకే చచ్చిపోతాడు. అవ్వకుండానే వంద సంవత్సరాలు బతుకుతాయా, జాతకం బలంగా బాగా బలంగా ఉంది నేను జాతకం, మీరు ఎక్కడుంటే అక్కడ వర్షాలు పడతాయి, పంటలు సమృద్ధిగా పడతాయి, తన ఇల్లంతా కూడా దీవించబడుతుందని చెప్తాడు.
ఎప్పుడు వంద సంవత్సరాలు బతకకుండానే చనిపోతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడు మంచి దినమో తెలుసా? సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. జన్మదిన వేడుకలు, వస్త్రాలంకరణ అని ఓ లక్షలు ఖర్చు పెట్టి భోజనాలు పెడతావు. అప్పుడు కాదు నువ్వు భోజనాలు పెట్టండి, నువ్వు చనిపోయినప్పుడు చనిపోయినప్పుడే మనిషికి విశ్రాంతి. నెమ్మది పొందు స్థలంలోకి వెళ్తే వాడికి విశ్రాంతి. ప్రియదేవుని బిడ్డ, అది మంచి దినం. బైబిల్ చెప్పేటువంటి దినం ఏదా అంటే ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. నువ్వు చనిపోయావని ఏడవని అవసరం లేదు, దుఃఖపడతావు. కానీ వాని యొక్క బాధల నుండి, ఈ యొక్క భూమి మీద తన శరీరం పెట్టేటువంటి బాధల నుండి, వాడు కష్టపడేటువంటి కష్టం నుండి విముక్తి పొందాడు, విశ్రాంతి స్థలంలోనికి ప్రవేశించాడు. ఆ దినం మంచిది. క్రీస్తులోనికి రక్షణ పొందుతావు చూడు, ఆ దినం మంచిది. ఇంకను ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. ప్రభువుకు ఇష్టపూర్వకమైన సేవ చేయాలి. ఎటువంటి సేవ చేయాలి? దేవుని సేవ సేవ చేయాలని ఆశపడేట నీవు మనుషులకు ఇష్టమైన సేవ చేయటం కాదు, దేవునికి ఇష్టమైన సేవ చేయాలి, దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి సేవ చేయాలి. దేవుడు అంటే వణుకుతూ కష్టపడి నువ్వు ఆరాధనలో కూర్చుంటావు చూడు, ఫోన్ చూడకుండా, నిద్రపోకుండా, అటువైపు ఇటువైపు నీ మనసు నిలుపకుండా ఉండి నీ శరీరాన్ని కట్టి వేసినట్టు నువ్వు అక్కడే కూర్చుండిపోయి దేవుని ఆరాధిస్తావు చూడు, అది నిజమైన సేవ, ప్రీతికరమైన సేవ, దేవునికి ఇష్టమైన సేవ. చూడండి, చదవండి, ఆరో అధ్యాయం ఏడో వచనము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనము.
మనుషులకు చేసినట్టు కాక
అదిగోండి, మనుషులకు చేసినట్టు కాక
ప్రభువునకు చేసినట్టే
ప్రభువులకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయండి.
ఇష్టపూర్వకముగా చే- సేవ చేయుడి.
ఈరోజు కానుకలు వంద రూపాయలు కూడా రాలేదు, మొహం మార్చుకుంటాడు. ఈరోజు వెయ్యి రూపాయలు దాటలేదు కానుకలు, బాధపడతాడు. ఎవరైనా ఒక పది మంది తగ్గితే కానుకలు ఇచ్చాడు వారు రాకుండా ఉంటే బాధపడిపోతాడు. ఎవరైనా సంఘంలో నుండి కొంతమంది వెళ్ళిపోతే బాధపడిపోతాడు. ఉన్నోళ్ళు గట్టోళ్ళు పాలు గింజలు పట్టుకుని ఎందాక వెళ్తావు, వారు పోతే కానుకలు రాలేదని బాధపడతావు, కానుకలు రావని. అది ఇష్టపూర్వకమైన సేవ. క్రీస్తు సంఘములో నీటి సేవ అంటే అందరినీ భాగస్వాములు చేయడమే, భాగస్వామ్యులుగా చేయడమే దేవుని సేవ. పరిచర్య చేసేటివాడు సేవ చేస్తున్నాడు, మందిర పరిశుద్ధ స్థలంలో శుభ్రపరిచేవారు సేవ చేస్తున్నారు, రొట్టెలు ఇచ్చేటి వారు సేవ చేస్తున్నారు, ద్రాక్షరసం పంచేటి వారు సేవ చేస్తున్నారు, పాటలు పాడేటి వారు సేవ చేస్తున్నారు. కానీ పాటలు పాడటానికి కూడా ఈయన పాడతాడు.
దరిద్రం ఏంటంటే ఇద్దరిని మెచ్చేవాడు అవకాశం, పాటలు పాడేటి వారిని, పాటలు రానేటి వారు ఉన్నారు, వాళ్ళు కొద్దిగా ప్రోత్సాహపరచు. ఎప్పుడు ఎప్పుడు ఎదగకుండానే ఉంచుతావు వాళ్ళని, వాళ్ళు ఎదిగేటట్టు చేయి, వాళ్ళ ప్రార్థన నేర్పు, వాళ్ళ పాటలు పాడటం నేర్పించు, వాక్యం చెప్పడం నేర్పించు. ఎప్పుడు వాళ్ళు పుట్టినోడు పుట్టినట్టుగా ఉండాలా? క్రీస్తులోనికి వచ్చాడు, ఎదగకుండా ఉంటే దేవుడు ఏం చేస్తాడు? ఊరుకుంటాడా? చెట్టు మొదలని చెట్టు మొదలని గొడ్డలు పెట్టి ఉంది, నరికి వేస్తాడు. యజమాని వస్తాడు, చెట్టును చూస్తాడు, ఆకులు ఉన్నాయా, కాయలు ఉన్నాయా, పండ్లు ఉన్నాయా లేవని చూస్తాడు. ఆకులకి పూత రాకుండా, పిందెలు రాకుండా, కాయలు కాకుండా, పండ్లు పండకుండా చెట్టు ఉంటే ఏం చేస్తాడు? ఐదు సంవత్సరాలు చూస్తాడు, పది సంవత్సరాలు చూస్తాడు, యాభై సంవత్సరాలు చూస్తాడు. కానీ ఇంకో సంవత్సరం చూస్తాడంటే ఓపిక లేదు యజమానుడికి. నరికి పారేస్తే పోయిన కట్లు కన్నా పనికి వస్తుందని నరికేస్తాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, బేదలను, దరిద్రులను, ఎదవరాండ్రను, ఇంకా ఎవరెవరు ఉన్నారు, పిల్లలు లేనటి వారు ఇంకా ఉన్నారు, సంపన్న స్థితిలో లేనటి వారిని ఎప్పుడు కూడా చిన్న చూపు చూడొద్దు. దయచేసి మీరు గమనించండి. ముహూర్త బలాలనైనను, శకునములైనను, మంత్రములైన ఎవరైనా సోది చెప్తానికి వచ్చినా కానీ వారి యొక్క మాటలు మీరు నమ్మొద్దు. చనిపోయిన వాడు నన్ను పట్టుకున్నాడు, దెయ్యమయ్యాడు, నా వెంట వస్తాడు, అవి కూడా నమ్మొద్దు. ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశాడో తెలుసా అండి? వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే తొంభై తొమ్మిది గొర్రెలను వదిలిపెట్టి ఆ ఒక్క గొర్రె కోసం వెళ్ళాడు. అటువంటి వారు ఎవరైనా బాధపడేటి వారి ఎడల దేవుడు కంపల్సరిగా ఉంటాడు. కాబట్టి శాతబడులు అనేవి లేవు. ముహూర్త బలం అంట, నువ్వు ముహూర్తం చూసిన వాడు ఎంతకాలం బతుకుతుందో నీ చేతిలో లేదు. ఆ సమయము ఆ కాలాలు తండ్రికే తెలుసు. సౌదీ అరేబియా, దుబాయ్ తెలుసా మీకు? మొన్న బీభత్సమైన తుఫాన్ చాలా అల్లకల్లోలంగా తయారైంది. అంతెంత ఎందుకు, వై మన విశాఖపట్నం ఎప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏం జరిగింది? హుదూ తుఫాన్ వచ్చింది. ఎంత ఘోరం జరిగింది, చాలా నష్టం జరిగింది. జరిగిందా లేదా? ఇప్పుడు కరోనా వచ్చింది, దాని మించిన రోగాలు వస్తాయి. ఇంకొకటి లాస్ట్ విషయం మీకు చెప్పి నేను ముగిస్తాను. సమయను పో సమయాన్ని పోనీక సద్వినియోగపరుచుకోవచ్చు అన్నమాట మీకు ఒక్కటే చెప్పి, ఐదో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం, ఈ ఒక్క మాట చదవండి అమ్మా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము
దిన చెడ్డవి గనక మీరు సమయమును
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకోనండి.
సద్వినియోగం చేసుకుని
చాలు చాలండి. దినములు చెడ్డవి. ఎప్పుడు చెడ్డవి దినాలు? ఇప్పుడు దాకా బ్రదరు అన్ని రోజులు మంచి అన్నా కదా, దినాలు చెడ్డవి అని మీరు ఎందుకు చెప్తున్నారు బ్రదర్ అంటే, నిజమే పౌలు గారు అంటున్నాడు దినాలు చెడ్డవి అంటున్నాడు. ఎప్పుడు చెడ్డవి? నీకు వయసు వచ్చినప్పుడు, నువ్వు వయసులో ఉన్నప్పుడు ఉడుకు రక్తం, ఉరుకుతావు, గొడవ చేస్తావు, గోడ దూగుతావు, అటు ఇటు గంతులేస్తావు. నీ యవన కాలం నీ ఇష్టం వచ్చినట్టు సంతోషంతో తాగుతావు, తింటావు, గంతులేస్తావు, అన్నీ చేస్తావు. అప్పుడు నీకు ఏంటి? మంచి ఆరోగ్యం ఉంది, అవి మంచి రోజులు నీకు. ముసలితనానికి వచ్చాక ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయం అంటది, దుర్దినములు రాకముందే నీ తండ్రి అయిన దేవుడు, నీ సృష్టికర్త ఎవరో, నీ కుమారుడికి నీ కుమార్తెకి బాల్య దినములప్పుడే నీ సృష్టికర్త ఎవరో, నీ సృష్టి నిన్ను సృష్టించిన వాడు ఈ దేవుడు అని చెప్పు నీ కుమారుడికి నీ కుమార్తెకి. ఎప్పుడు చెప్పాలి అంటే వాడు బాల్య దినములప్పుడే చెప్పాలి. వాడు తాత అమ్మమ్మ అని మాటలు పలుకుతాడు చూడండి, అప్పుడే నిన్ను సృష్టించిన వాడును, నేను నిన్ను కన్నాను కానీ నిన్ను సృష్టించిన వాడు ఒకడున్నాడు, ఆయన తండ్రి యెహోవా దేవుడని నువ్వు వాడికి చెప్పాలి. ఎప్పుడు చెప్పాలంటే చాలా మంది అన్నారు, బ్రదర్ అమ్మ రక్షణ పొందొచ్చు అంటే ఇంకా టైం ఉన్నాను. ఎప్పటికి నీ కళ్ళు మసకబారుతాయి, బైబిల్ చదవాలన్నా చదవలేవు, నీ మాట తడబడుద్ది, పిల్లి కోత వస్తుంది, వయసు పెరిగిందా వస్తుందా రాదా? వచ్చింది. వృద్ధాప్యానికి వచ్చిన వారిని చూడండి, ముసలితనంలో ఉన్న వారిని పిల్లి కోత వస్తుంది, మాట కూడా సరిగ్గా రాదు, వస్తుందా రాదా? తిరగటి రాళ్ళు ఇసిరేటి వారు అరిగిపోతారంట. ఏంటయ్యి? పండ్లు పండ్లు ఊడిపోయి అరిగిపోతాయి. నువ్వు అన్నం తినాలన్నా తిని నవలాలంటే నవ్వలేవు. అయ్యా దుర్దినాలు. ఆ దుర్దినాలు రాకమునిపే నువ్వు దేవుని తెలుసుకోవాలి. ఆ దుర్దినాలు రాకమునిపే యేసుక్రీస్తు వారే నా రక్షణ నువ్వు ఒప్పుకోవాలి. తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మని యొక్క నామంలోనికి నువ్వు రక్షణ పొందాలి. అది చెడ్డదినములు. కరోనా లాంటి ఇంకొక మహమ్మారి వ్యాధి వస్తే అప్పుడు ఏం ఏంటి నీ గతి? ప్రపంచ దేశాల్లో చాలా మంది లక్షల్లో చనిపోయారు. ఎంతమంది అండి? లక్షల్లో చనిపోయారండి జనం. ప్రియ దేవుని కుమారుడ, దేవుని కుమార్తె, ఈరోజు ఈ యొక్క మాటలు చెప్పటానికి నేను సిగ్గుపడడం లేదు. ఎందుకంటే ముహూర్త బలాలను, శకునాలను, గడియలను, సమయాలను మీరు ఎప్పుడు నమ్మొద్దు. దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తువే అన్నాడు, ఆ గడియ అయినను ఆ దినము గూర్చి అయినను ఆ గడియ గూర్చి అయినను నాకు తెలియదు. తండ్రి ఎప్పుడు పంపితే అప్పుడే నేనే వెళ్తాను, అప్పుడు వస్తాడు, మేఘారూఢుడై వస్తాడు, ఆకాశము నుండి ఇలా వస్తాడు, భూమి మీదకి వచ్చి మళ్ళీ పరిపా పరిపాలన చేస్తాడు, వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తాడు అన్నది లేదు. ఆయన కొనిపోబడతాము, ఆయనతో పాటు మనం చనిపోయినట్టు వారందరూ లేచి ఆయనతో పాటు వెళ్తారు.
కాబట్టి మీరెవరు కూడా యవన కాలంలోనైనా, వృద్ధాప్యంలోనైనా, భర్త చనిపోయినా, భార్య చనిపోయినా, అనాథ బిడ్డలైనా, లేని వారినైనా చూసి మీరు అవహేళన చేయొద్దు, ఆ అపహాస్యం చేయొద్దు, దూషించొద్దు. నీకు ఇష్టమైతే పిలువు, నీ గృహంలో ఫంక్షన్ జరిగితే వా వారిని మట్టుకు అవమానపరచొద్దు. నీకున్నదే పెట్టు, లేకపోతే పిలవనే వద్దు. నువ్వు ఉండాలనే పిలుచుకో. వాడిని పిలిచి వారిని పిలిచి అవమానపరచడం ఎందుకు? భోజనం కాడని ఆ ఫోటోలు దిగేటప్పుడు, వివాహం చేసేటప్పుడు వాళ్ళు అసలు పక్కనే రాలేరు మహానుభావులు. కొంతమంది అక్షంతలు వేయడానికి కూడా రాలేరు. ఎందుకంటే అసలు వాళ్ళ అక్షంతలు ఎత్తానంటే వాళ్ళ పిల్లలు పుట్టరంట. గర్భఫలం అనేది యెహోవా బహుమానం. వాళ్ళు వాళ్ళు ఇచ్చేది కాదు బహుమానము, దేవుడిచ్చేది బహుమానం. ఈ విషయం నీకు తెలుసు, నీకు అంతా తెలుసు. కానీ బ్రదరు అమ్మ నువ్వు దూరంగా ఉన్నాము. ఒక మహానుభావురాలు వివాహం చేస్తా ఏం చేస్తుంది? మామిడి తోరణం కట్టి గర్భాన్ని ధరించినటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి ఆ తోరణాన్ని దాటేస్తుంది. ఎందుకంటే ఆ కోడలు త్వరలో నీళ్ళు వేసుకోవాలంట, గర్భాన్ని ధరించాలంట. ఏమొచ్చి తోరణం కట్టి దాటితే కోడలు కూతురు బిడ్డలు కలుగుతారంట. ఎంత అపనమ్మకం అండి అది. కాబట్టి ప్రియదేవుని బిడ్డారా, ఇటువంటి శకునాలను మీరు నమ్మొద్దు. ఏది మంచి దినం అంటే ఈ రోజు నువ్వు బతుకున్నావు చూడు, ఇదే నీకు మంచి దినం. ఈ రోజు నీది అనుభవ ఉన్న ఉన్న రోజులోనే నీకు తోచిన ఛాయశక్తిలో నీ కష్టాజీతాన్ని నమ్ముకొని పనిచేయి. ఈ దేవు ఈరోజు ఈ ఆదివారాన్ని, ఈ సంవత్సరాన్ని నీకు అనుగ్రహించాడంటే దేవుని మహిమపరచు. ఈ సమయం, ఈ గడియ దేవుడు ఇచ్చాడంటే నీ అదృష్టం అది. రేపటి దినం గురించి నువ్వు భయపడద్దు. అసలు రేపటి గురించి చింతించొద్దు అంటాడు. రేపటి దినం నీది కాదు, నాది. కాబట్టి ఇట్టి అవకాశం ఇచ్చిన మీ అందరికీ తండ్రి యెహోవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలిపరుస్తూ అందరికీ కూడా శుభాభివందనములు.